గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షానికి పంట పొలాలు నీట మునిగిపోయాయి. అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం ఇంద్రావతి గ్రామంలో నూర్పిడికి సిద్ధంగా ఉన్న వేరుశెనగ పంట పూర్తిగా నానిపోయింది. చేతికి వచ్చిన పంట ఎందుకు పనికి రాకుండా పోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు, కొత్తపల్లి, పాములపాడు, వెలుగోడు మండలాలలో మొక్కజొన్న, పొగాకు, వరి పంటలు చెరువులను తలపిస్తున్నాయి.
భారీ వర్షాలకు వచ్చింది, చేతికి అందుకోకుండా పంట పెట్టిన పెట్టుబడి కూడా మాకు చేతికి అందుకోకుండా ఉంది. భారీ వర్షాలు ఇత్తనాలకి కూలీలకి ఏమి గిట్టడం లేదు. మేత అంతా నానిపోయింది, గుడ్లు నానిపోయినాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్షం కారణంగా భారీ వర్షాలు వచ్చి పీ పీకిన పీక్కోండి అట్లే పెడితే మొలకలు పోతాయి, పీకితే నానిపోతుంది. ఆ మొలకలు వచ్చినాయి. ఇంక రోజులో వరపించినాక పీక్కుందామన్నా వర్షాలు ఎక్కువైపోయినాయి, భూమిలో మొలకలు పోయినాయి. చాలా మేత శనిక్కాయలు మొత్తం నానిపోయినాయి. భారీ లాస్ మాకు.
పొగాకు పొగాకు పంట గిట్టుబాటు ధర బాగుందని నేను నాలుగు ఎకరాలలో పొగాకు నారుమడి వేసినాను. నిన్నటి దాకా బాగా ఉండింది, అమ్ముకోవడానికి సిద్ధంగా ఉండేది. ఈరోజు అనుకోని వర్షాల వల్ల నా నారుమడి మొత్తం నీట మునిగిపోయింది. నాకు దాదాపు అంటే ఒక ఐదారు లక్షలు నష్టం జరిగింది సార్.
పెద్ద వర్షంతో ఈ వాగంబడి ఉన్న పొలాలలో మొత్తం మునిగిపోయి రైతులలో నాశనం అయిపోయినారు సార్. మీరు తగిన శ్రద్ధ తీసుకొని తగిన న్యాయం చేయకపోతే ఒక్క రైతు కూడా బతకడు.